గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సిరి, నేను అడవిమల్లెల స్కూల్ నుంచి వచ్చా. ఈ ప్రాజెక్ట్ మనకి ఆ, అన్ని మిషన్స్ లాగా యూజ్ అవుతుంది. ఇంపార్టెంట్గా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మన ఇంట్లోకి వచ్చినప్పుడు బజర్ అంటే సౌండ్ ఇవ్వటం, లేదా మన డాగ్స్ ఎవరైనా తీసుకెళ్ళినా పెట్ యానిమల్స్ని సౌండ్ ఇవ్వటం, లేదా ఆ డాగ్స్ ఇంకెక్కడికైనా వెళ్ళినా కానీ మనకి ఎక్కడికి వెళ్ళాయని తెలుసుకోవడానికి. ఇంకా మన అంటే అగ్రికల్చర్లో యూజ్ చేసే పెస్టిసైడ్స్ ఉంటాయి కదా సార్, ఆ పెస్టిసైడ్ పెస్టిసైడ్స్ ఎక్కువ చల్లినా కానీ ఇట్లా ఎక్కువ చల్లుతున్నారని సౌండ్ ఇవ్వడానికి ఇంకా చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ Telangana dot Codemitra dot O R G use చేసుకోవాలి. ఈ ప్లాట్ఫామ్ తప్ప వేరే ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుంటే వేరే దాంట్లోకి వెళ్తాం. Click on this. After we have to take activities, physical computing, connected device, open blocks. Here we have one code. Um, based on this code, uh, this project is used. We have to click here. Click on this.
Usage చెప్పు, ఎట్లా డస్ట్బిన్ చెప్పు.
Uh, దీనివల్ల యూజ్ ఏంటంటే మన ఇంట్లో డస్ట్బిన్ ఫిల్ అయినా కానీ అది డస్ట్బిన్ ఫిల్ అయిందని చెప్పడానికి, మళ్ళీ ఇంకా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ లోపలికి వచ్చినప్పుడు బజర్ సౌండ్ ఇస్తుంది ఎవరైనా లోపలికి రాగానే. ఇంకా పెస్టిసైడ్స్ ఎక్కువ చల్లితే ఇట్లా ఎక్కువ చల్లుతున్నారని చెప్పేసి సౌండ్ ఇస్తుంది. అలాగే మన ఇంట్లో పెంచుకునే ఏమైనా యానిమల్స్ ఉంటే అవి బయటికి వెళ్ళినా కానీ లేదా ఎవరైనా తీసుకెళ్ళినా కానీ అప్పుడు మనకి సౌండ్ ఇస్తుంది. దానివల్ల మేము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. Thanks.